మంగళగిరి పోలీస్ స్టేషన్లో మా ప్రియతమ నాయకులపైన విచక్షణారహితంగా పోస్టులు పెడుతున్న ఈ సీమరాజు అనే వ్యక్తి మీద మేము ఇవాళ మంగళగిరి పోలీస్ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము కేసు పెట్టడం జరిగింది. అది సిఐ గారు స్వీకరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ పోస్టులు పెట్టడం అనేది మరీ వెర్రి తలలు వేస్తుంది. ఇది సామాజికంగా ఇది ఎటు వెళ్తుంది, ఇది ఎంతమంది జీవితాలతో ఆడుకునే విధంగా ఈ పోస్టులు పెడుతున్నారు వీళ్ళందరూ. ఇటువంటి సంఘ విద్రోహ శక్తుల మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకుంటామని పోలీసు వ్యవస్థ కూడా చెప్పింది. తప్పనిసరిగా తీసుకోవాలి. కేసు కేసు ఫైల్ అయిన తర్వాత మా యంత్రాంగం కూడా, మా లాయర్లు కూడా, మాకు సంబంధించిన మా లాయర్లు కూడా దీని మీద క్షుణ్ణంగా ఈ ఇష్యూ మీద ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి రూపు మాపాలని, ఇలాంటివి జరగకుండా ఉండాలని అందరికీ విన్నవించుకుంటున్నాం.
Seema Raja అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద అత్యంత నీచంగా మా పార్టీ అనుమతి లేకుండా మా పార్టీ కండువా వేసుకొని మా పార్టీ పదవి ఏది కూడా మా పార్టీ నుంచి ఇవ్వకపోయినప్పటికీ కూడా ఆ పదవి పేరు చెప్తూ మా పార్టీ యొక్క సిద్ధాంతానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ అత్యంత నీచంగా జుగుప్సాకరంగా మా పార్టీకి వ్యతిరేకంగా, మా లీడర్లకు వ్యతిరేకంగా, మా నాయకుడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న seema raja మీద ఇవాళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి వేమారెడ్డి గారు ఆధ్వర్యంలో ఇక్కడ మంగళగిరి కోఆర్డినేటరు ఆధ్వర్యంలో ఈ మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తాడేపల్లిలో కూడా తొమ్మిది కంప్లైంట్లు ఇచ్చాం. తొమ్మిది కంప్లైంట్లకి మేము పోరాటం చేసిన తర్వాత, అనేక మార్లు రిక్వెస్ట్ చేసిన తర్వాత చివరికి మేము న్యాయ పోరాటానికి పోతాం, ప్రైవేట్ కేసు చేస్తాం, మాకు న్యాయం జరగాలి, చట్ట ప్రకారం వ్యవహరించండి, మీరు ఎవరో ప్రోద్బలంతో మీరు ఈ కేసులు కట్టకుండా ఆపే కార్యక్రమం చేస్తే మేము న్యాయస్థానానికి పోతామని చెప్పిన తర్వాత కేసులు కట్టడం జరిగింది. చివరికి మొన్న నిన్న మొన్న ఈ రోజు మళ్ళీ మరి seema raja చూస్తే అత్యంత దారుణంగా, అప్రజాస్వామికంగా, జుగుప్సాకరంగా, నీచాతి నీచంగా మరి ఇట్లాంటి పోస్టులు పెట్టి మా నాయకుడిని అవమానిస్తే ఎంతవరకు సబబు అని నేను అడుగుతా ఉన్నా. మీకో న్యాయం, మాకో న్యాయమా? మా మేము అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాల కేసులు సోషల్ మీడియా కార్యకర్తల మీద మీరు పెట్టినప్పుడు మేము స్వీకరించాం, మా ప్రభుత్వం స్వీకరించింది, పోలీస్ యంత్రాంగం స్వీకరించింది, చట్టబద్ధంగా వ్యవహరించాం, వాళ్ళ శిక్షలు కూడా కొంతమంది పడ్డాయి. మరి మీరు ఎందుకు ఇది చేయటం లేదు అని ప్రశ్నించడానికి వచ్చాం. మేము ఆ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిఐ గారికి. మరి వేమారెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కేసు కడతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కేసు కట్టడమే కాదు, వాళ్ళను పట్టుకొని విచారణ చేసి కఠినంగా వ్యవహరించి వాళ్ళని శిక్షించాల్సిందిగా మేము కోరాం. కేసులు గట్టిగా అనేక సెక్షన్లు ఏవైతే వర్తిస్తాయో అవన్నీ పెట్టి మరి వాళ్ళని శిక్షించాల్సిందిగా కోరాం. శిక్షించకపోతే న్యాయ పోరాటం చేస్తాం, మేము దానికి సిద్ధంగా ఉన్నాం.